ఏమండో, ఈ KCR గారి ఊతపదం లొట్టపీసు తెలుసు కదండి. ఇదేనండి లొట్టపీసు చెట్టు. దీన్నే మార్నింగ్ గ్లోరీ అని కూడా పిలుస్తారనమాట. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ చెట్టు మొక్కలో ఉండే పాలు తేలు తేలు విషానికి విరుగుడుగా పనిచేస్తాయట. ఇంకా చర్మ వ్యాధులకి ఈ చెట్టు పాలు అద్భుతంగా పనిచేస్తాయంటండి. ఇంకా ఈ చెట్టు ఎక్కువగా కాగితం తయారీలో ఉపయోగిస్తారంటండి. అంతేకాకుండా ఈ చెట్టు కర్రతో ఇంట్లో పొగ వేస్తే ఇంట్లోకి ఒక్క దోమ కూడా రాదంటండి. అలానే ఈ చెట్టు ఆకులను నూరి ఆవు నూనె కలిపి వేడి చేసుకుని ఆ పేస్ట్ను పాదాలపై రాసుకుంటే పాదాల వాపులు తగ్గిపోతాయంట. చూడ్డానికి మంచి కలర్ఫుల్గా అందమైన పువ్వులతోటి అందంగా ఉన్నటువంటి ఈ చెట్టులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో కదండి. కాబట్టి ఈ చెట్టుని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పెంచుకుంటే అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.